Bihar రాజధాని పాట్నా రణరంగంగా మారింది. రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర సందర్భంగా ప్రధాని మోదీని, ఆయన తల్లిని కాంగ్రెస్ కార్యకర్తలు దూషించారని ఆరోపిస్తే బీజేపీ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యాలయంపై దాడి చేశారు. రాహుల్ గాంధీ వెంటనే ప్రధాని మోదీకి క్షమాపణలు చెప్పాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే బీజేపీ ఓట్ చోరీ నుంచి దృష్టి మరల్చే కుట్ర చేస్తోందని రాహుల్ ఆరోపించారు.
Bihar రాజధాని పాట్నాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముజఫర్పూర్లో రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర సందర్భంగా ప్రధాని మోదీతో పాటు ఆయన తల్లిని కాంగ్రెస్ నేతలు దూషించారని ఆరోపిస్తూ బీజేపీ నేతలు, కార్యకర్తలు పాట్నాలో కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడించారు. అయితే కాంగ్రెస్ కార్యాలయంపై రాళ్ల దాడి చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలను అడ్డుకోవడంతో ఘర్షణలు చెలరేగాయి. ఇరు పార్టీ కార్యకర్తలు కర్రలతో దాడులు చేసుకున్నారు. ఈ గొడవల్లో పలు కార్లు ధ్వంసమయ్యాయి. కాంగ్రెస్ నేతల తీరును కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తీవ్రంగా తప్పుపట్టారు. కాంగ్రెస్ వైఖరిని బీహార్ ప్రజలు అర్థం చేసుకున్నారని, ఓటమి భయంతో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ ఆదేశాలతోనే స్టేజ్ పై నుంచి ప్రధాని మోదీని కాంగ్రెస్ నేతలు దూషించారని ఆరోపించారు. ప్రధాని మోదీని రాహుల్, తేజస్వి యాదవ్ అవమానించారని పాట్నాలో బీజేపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణ తర్వాత పాట్నాలో భారీగా పోలీసుల భద్రతను ఏర్పాటు చేశారు.
मोदी जी की माता जी का जीवन एक गरीब घर में अपने सभी संतानों को संस्कारित कर कर ऐसे स्तर पर पहुंचा जाए कि बेटा विश्व का नेता बने, ऐसे जीवन को अपशब्दों से बोलना ये भारत की जनता कभी सहन नहीं कर सकती और इससे ज्यादा राजनीति में सार्वजनिक जीवन का कोई पतन नहीं हो सकता। मैं फिर से एक बार कांग्रेस के कुत्सित प्रयासों की घोर निंदा करता हूं और मैं आग्रह भी करना चाहूंगा राहुल गांधी जी के कि जरा भी शर्म बची है तो मोदी जी की, उनकी स्वर्गीय माता जी की और देश की जनता की जरूर माफी मांगे आप।
అయితే బీజేపీ నేతల ఆరోపణలను కాంగ్రెస్ నేతలు తప్పుపట్టారు. కొందరు బీజేపీ కార్యకర్తలు రాహుల్ ర్యాలీలో ప్రవేశించి కావాలనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్నారు.